హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు ఇటీవలే ఆర్ఆర్బి, NTPC మరియు గ్రూప్ డి మరియు ఇతర పరీక్షలలో అడిగిన హిస్టరీ సబ్జెక్ట్ నుండి రిపీటెడ్గా వచ్చిన బిట్లను కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్ను చూద్దాం. చూడండి, మొదటి ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్లో చూడండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్లో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని చెప్పి మనకు అడగటం జరిగినది. నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ నైన్ లాహోర్లో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఈ సమావేశంలోనే పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని ఆమోదించడం జరిగినది. ఈ యొక్క పూర్ణ స్వరాజ్ తీర్మానం అంటే ఏంటి అంటే, ఆనాటి వైస్రాయ్ లార్డ్ బెర్కెన్ హెడ్కు మన కాంగ్రెస్ ముఖ్య నాయకులు ఏమని సవాల్ విసిరారంటే, ఈ యొక్క వీళ్ళు ఒక డేట్ వాళ్ళకి ఇవ్వడం జరిగినది, ఒక సవాల్ విసరడం జరిగినది. ఏ ఏమని, పలానా తేదీ నాటికి మీరు మాకు స్వాతంత్రం ఇచ్చినట్లయితే ఓకే, అలా ఇవ్వని ఎడల మాకు మేమే స్వాతంత్రం వచ్చినట్లుగా ప్రకటించుకుంటామని చెప్పి వీళ్ళు మన కాంగ్రెస్ నాయకులు వారికి సవాల్ వేయడం జరిగినది. వాళ్ళు స్వాతంత్రం ఇవ్వలేదు కనుక మనకు మనం స్వాతంత్రం వచ్చినట్లుగా ఆనాటి లాహోర్ సెషన్లోనే ఫస్ట్ టైం జెండాను ఎగరవేయడం జరిగినది. సో ఆ ఆ జెండాను ఎగరవేయడాన్ని సందర్భంగానే పూర్ణ స్వరాజ్ తీర్మానంగా మనం ఆమోదించుకోవడం పూర్ణ స్వరాజ్గా చెప్తాం. సో ఇది ఎప్పుడు జరిగిందంటే, ఈ ఫస్ట్ టైం ఫ్లాగ్ హోస్టింగ్ ఎప్పుడు జరిగిందంటే నవంబర్ ఇరవై ఆరు. సారీ, ఆ ఫస్ట్ టైం ఎప్పుడంటే nineteen hundred thirty Jan twenty six. So ఈ దినాన్ని గుర్తుపెట్టుకోవడం కోసమే మనం రాజ్యాంగం అనేది nineteen hundred forty nine November ఇరవై ఆరుకి పూర్తయిపోయిన పూర్తయిపోయిన ఈ పూర్ణ స్వరాజ్ డేట్ను గుర్తుంచుకోవడం కొరకే మనం జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం మన యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషనల్ అమ అమల్లోకి తీసుకురావడం జరిగినది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం అమల్లోకి తీసుకురావడం జరిగినది. యాక్చువల్గా పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన యొక్క రాజ్యాంగ రచన ఇదంతా పూర్తి అయిపోయినా ఈ యొక్క పూర్ణ స్వరాజ్ దినాన్ని గుర్తుపెట్టుకోవడం కొరకే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న కాన్స్టిట్యూషన్ అమలు అనేది మనం జరుపుకోవడం జరిగినది. సో పూర్ణ స్వరాజ్ తీర్మానం ఎప్పుడంటే ఈ యొక్క nineteen thirty January twenty six. Next రెండో ప్రశ్న, సహాయ నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై సెప్టెంబర్లో గాంధీజీ గాంధీజీ గారిచే ప్రారంభించబడినది. కానీ ఇది చౌరీ చౌరా సంఘటన పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదున ఏ రాష్ట్రంలో జరిగినది అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఏ రాష్ట్రం అంటే ఈ చౌరీ చౌరా అనేది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఈ చౌరీ చౌరా సంఘటన వల్లనే సహాయ నిరాకరణ ఉద్యమము నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ నిలుపుదల చేయడం జరిగినది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, గాంధీజీ మొదటి సత్యాగ్రహంగా పిలువబడే నీలి విప్లవం నీలిమందు రైతులతో నీలిమందు రైతుల కొరకు తీన్ కతియా విధానానికి వ్యతిరేకంగా పోరాడిన ప్రదేశం ఏది? చూడండి, నీలి ఏ రైతుల కొరకు అంటే నీలిమందు రైతుల కొరకు. గాంధీజీ మొట్టమొదటి సత్యాగ్రహం ఏది అంటే నీలిమందు విప్లవం. తీన్ కతియా విధానం అనగా టూ థర్డ్ ప మనకు పంటలో రెండు వాటాలు ఈ యొక్క నీలి మందును పండించాలని చెప్పి తీన్ కతియా విధానాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాని కొరకు వ్యతిరేకంగా గాంధీ గాంధీజీ గారు మొదటిసారిగా ఉద్యమం చేపట్టడం జరిగినది. అందుకే మొదటి సత్యాగ్రహంగా పిలుస్తారు. ఈ పోరాడిన ప్రదేశం ఏది అంటే చంపారన్, బీహార్. ఎప్పుడు అంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్. నెక్స్ట్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి permanent land revenue settlement of Bengal ప్రవేశపెట్టినది ఎవరు అంటే లార్డ్ కార్న్వాలిస్. నెక్స్ట్, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? డాక్ట్రైన్ ఆఫ్ ల్యాప్స్ అంటారు. ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే డల్హౌసీ. రాజ్య సంక్రమణ సిద్ధాంతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎవరికైతే వారసులు లేరో వారి యొక్క రాజ్యాలు ఆటోమేటిక్గా బ్రిటిష్ ఆధీనంలోకి వస్తాయని చెప్పి మనకు బ్రిటిష్ ఆధీనంలోకి వెళ్ళడం జరుగుతుందని చెప్పి ఆనాటి వైస్రాయ్ డల్హౌసీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది. ఈ సిద్ధాంతమే రాజ్య సంక్రమణ సిద్ధాంతం.
నెక్స్ట్ తరువాతి ప్రశ్న, గద్దర్ పార్టీ అమెరికాలో స్థాపించినది ఎవరు? గద్దర్ పార్టీని అమెరికాలో స్థాపించినది ఎవరు అంటే లాలా హర్దయాల్ సో మరియు సోహన్ సింగ్ బక్నా వీరిద్దరు. గద్దర్ పార్టీని అమెరికాలో స్థాపించినది ఎవరు అంటే లాలా హర్దయాల్ మరియు సోహన్ సింగ్ బక్నా. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, క్విట్ ఇండియా ఉద్యమము ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభమైనది. ఈ ఉద్యమ సందర్భంగా ఇచ్చిన గాంధీజీ గారు ఇచ్చిన నినాదం ఏమిటి అని చెప్పి మనకు అడగటం జరిగినది. ఫర్ ఎగ్జాంపుల్ అలా అడిగితే ఈ యొక్క నినాదం ఏంటి అంటే do or die. Do or die, చేయండి లేదా చావండి అనే నినాదం. చేయండి లేదా చావండి. నెక్స్ట్ ఎవరు ఇచ్చారు అంటే గాంధీజీ గారు ఇచ్చారు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పదిహేను వందల ఇరవై ఆరులో మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? చూడండి, పదిహేను వందల ఇరవై ఆరులో భారతదేశంలో మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు అంటే బాబర్. ఈ పదిహేను వందల ఇరవై ఆరులోనే మొదటి పానిపట్టు యుద్ధం. చూడండి తర్వాతి ప్రశ్న అదే, మొదటి పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగిందంటే పదిహేను వందల ఇరవై ఆరు. ఎవరెవరికంటే బాబర్ వర్సెస్ ఇబ్రహీం లోడి. ఆనాటి లోడి వంశానికి చెందిన ఇబ్రహీం లోడి. ఇబ్రహీం లోడీని అతి సునాయాసంగా బాబర్ ఓడించడం జరిగినది. నెక్స్ట్ పదవ ప్రశ్న, ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు జూన్ ఇరవై మూడున సిరాజుద్దౌలా ముందు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య జరిగినది. సిరాజుద్దౌలా వర్సెస్ ఆనాటి బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా మరియు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మధ్య జరిగినది. అయితే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున నాయకత్వం వహించినది ఎవరు అంటే రాబర్ట్ క్లైవ్. నెక్స్ట్ తరువాతి ప్రశ్న, సత్యశోధక్ సమాజం ఏర్పాటు చేసినది ఎవరు? సత్యశోధక్ సమా సమాజాన్ని ఏర్పాటు చేసినది ఎవరు అంటే జ్యోతిబా పూలే. ఏ సంవత్సరం అంటే పద్దెనిమిది వందల డెబ్బై మూడు. నెక్స్ట్ విక్రమశిల యూనివర్సిటీని నిర్మించినది ఎవరు? విక్రమశిల యూనివర్సిటీని నిర్మించినది ఎవరు అంటే ధర్మపాలుడు. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, కైలాస దేవాలయం ఎల్లోరాను ఎల్లోరాలో రాతిని ఉపయోగించి నిర్మించినది ఎవరు? కైలాస దేవాలయము ఎల్లోరాలో రాతిని ఉపయోగించి నిర్మించినది ఎవరు అంటే రాష్ట్రకూట రాజు అయిన కృష్ణ వన్.
నెక్స్ట్, చౌసా యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే పద్దెనిమిది వందల ముప్ సారీ పదిహేను వందల ముప్పై తొమ్మిది. చౌసా యుద్ధం ఎప్పుడంటే పదిహేను వందల ముప్పై తొమ్మిది. కనౌజ్ యుద్ధం ఎప్పుడంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫార్టీ. అయితే ఈ యుద్ధాలో ఈ యుద్ధాలలో షేర్షాగా షేర్షాను ఎవరు ఓడించడం జరిగినది? చౌసా మరియు కనోజ్ యుద్ధాలలో చూడండి, షేర్ చౌసా మరియు కనోజ్ యుద్ధాలలో షేర్షా ఎవరిని ఓడించడం జరిగినది? ఎవరిని అంటే హుమయూన్. హుమయూన్ను ఓడించడం జరిగినది. చౌసా యుద్ధం ఎప్పుడంటే పదిహేను వందల ముప్పై తొమ్మిది. కనోజ్ యుద్ధంతో పూర్తిగా హుమయూన్ ఓడిపోవడం జరిగినది. ఎవరి చేతిలో అంటే షేర్షా చేతిలో. ఈ యుద్ధం తర్వాత హుమయూన్ దాక్కున్నాడు కొన్నాళ్ళు. చూడండి, ఈ ఇప్పుడు ఏవైతే మనం బిట్లో డిస్కస్ చేసామో ఇవి గత రైల్వే పరీక్షలలో తరోలీగా వచ్చిన బిట్లు. ఒకసారి రివిజన్ చేసుకోండి. Thank you friends, thank you, thank you to all. ఈ తక్కువ టైంలో, ఇప్పుడు ఉన్న తక్కువ టైంలో గత పరీక్షల్లో అడిగిన ప్రశ్నలు కనుక ఒకసారి రివిజన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పీడిఎఫ్ కావాలంటే అనుకుంటే కింద టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, ఆ లింక్లో మీరు జాయిన్ కండి, పీడిఎఫ్ మీకు పంపించడం జరుగుతుంది. Thank you, thank you to all.